హాయ్ హలో అండి, Paddu Express ఇది ఒక స్పెషల్ వీడియోతో మీ ముందుకు వచ్చింది. ఆ స్పెషల్ ఏంటో అనుకుంటున్నారా? చూడండి, మీకే తెలుస్తుంది. చివరి వరకు స్కిప్ చేయకుండా. అమ్మో ఏంటి నగలు, ఇది షాపా అనుకుంటున్నారా? షాప్ కాదండి, మా అమ్మాయి నగల షాపు. మా అమ్మాయి ఇది 1 గ్రామ్ గోల్డ్ అనమాట. గోల్డ్ ఈ రోజుల్లో ఉన్నా కూడా ఎవరు వేసుకోరని, ఎందుకంటే ఎక్కువ ఐటమ్స్ ఉండవు కదా. మనం గోల్డ్ ఎన్ని చేయించుకుంటాం చెప్పండి? అందులో ఇప్పుడున్న రేటుకి గోల్డ్ ఎక్కువ చేయించుకోవాలంటే మనకు అవ్వదు కదా. అందుకని అందరూ ఇలా 1 గ్రామ్ గోల్డ్ తీసేసుకొని, ఇవైతే ఎన్ని మనం ఒక సవర్ గోల్డ్ కొనుక్కుంటే ఆ రేటుకి ఇవి ఎన్నో కొనుక్కోవచ్చు కదా. అందుకని చెప్పి అందరూ ఇప్పుడు ఎంత పెద్ద పెద్ద వాళ్ళు కూడా పెళ్ళిళ్ళు కూడా సెట్లు సెట్లు తీసుకుంటున్నారు. అలాగే మా అమ్మాయి చూడండి ఎన్ని తీసుకుందో, నిజంగానే ఒక షాపు లాగా ఉంది కదా. చూడండి ఎన్ని రకాలు తీసుకుందో. ఇగో ఇదో ఇప్పుడు మా అమ్మాయికి దగ్గరలో ఫంక్షన్ కూడా రాబోతుంది, అందుకని చెప్పి ఉన్నాయి చాలా ఉన్నట్లు మళ్ళీ కొత్తవి తెచ్చుకుంది. చూడండి ఇది ఒకటి గుండ్లు అనమాట, అదే కాసికాయ గుండ్లు అట్లా అంటాం కదా, ఆ చైన్ 2 స్టెప్పుల చైన్ తెచ్చుకుంది. దానికి ఈ బుట్టలో మ్యాచింగ్ కావాలని అవి తెచ్చుకుంది. చూడండి గుండ్లు చాలా బాగుంది. కాకపోతే మా అమ్మాయికి అదొక పిచ్చి అనమాట, కొంటా ఉంటుంది. అలాగే ఎంత చెప్పినా కూడా ఈ రోజుల్లో పిల్లలు ఇలాంటివన్నీ బాగా ఇన్వెస్ట్ చేస్తారు. చూడండి ఇది హారం. ఇక అసలు గోల్డ్ కాదు అంటే ఎవరు నమ్మరు, గోల్డ్ లాగే ఉంటుంది కదా. ఇది చూసారా, లాకెట్ విడిగా వచ్చిందనమాట. ఇది లాకెట్ లాగా వేసుకోవచ్చు, అదే పాపిడి బిళ్ళ లాగా కూడా వేసుకోవచ్చు, ఇలాగనమాట. బాగుంది కదా. అసలు గోల్డ్ కంటే కూడా ఈ రోజుల్లో ఇలాంటి వాటిలో మోడల్స్ ఎన్ని వస్తున్నాయండి, చాలా చాలా మోడల్స్ వస్తున్నాయి ఈ రోజుల్లో. ప్రతి ఒక్కళ్ళు గోల్డ్ ఉన్నవాళ్ళు కూడా చూడండి నెక్లెస్, ఇప్పుడు ఫంక్షన్ కానీ ఇంత పెద్ద నెక్లెస్ ఇది కొనుక్కుంది కావాలని, ఇన్ని ఉన్నా కూడా సరిపోలేదు, దానికి మ్యాచింగ్ బుట్టలు. అంటే ఈ రోజుల్లో ప్రతి ఒక్కళ్ళు ఉట్టి నెక్లెస్ బుట్టలు ఏయో ఒకటి చెవులకి ఏయో ఒకటి వేసుకోరు. ఆ బుట్టలు మళ్ళీ తర్వాత పాపిడి బొట్టు చూడండి, పాపిడి బొట్టు కూడా మ్యాచింగ్. చూడండి ఈ నెక్లెస్కి ఆ బుట్టలు అలాగే ఆ పాపిడి బొట్టు అన్ని మ్యాచింగ్ తెచ్చేసుకుంది. తనే వెళ్ళి తనకి ఇష్టమైనవి తీసుకొచ్చుకుంది ఫంక్షన్ కోసం. చూడండి ఎంత హెవీగా ఎలా ఉందో. అసలు గోల్డ్ ఈ కావాలని కూడా అనిపించదు, ఎందుకంటే ఇవి ఇన్ని రకాలు దొరుకుతున్నాయి, ఇన్ని రకాలు ఏ ఒక్కో ఫంక్షన్కి ఒక్కో రకం వేస్తారు మ్యాచింగ్లు మళ్ళీ అన్నీ. చూడండి దీనికి కావాల్సినవి అన్నీ కూడా తెచ్చేసుకుంది. అలాగే ఇంకా ఇవి అంత ముందు తీసుకున్నాయి ఇవి మిగతావన్నీ. ఇది చూడండి నెక్లెస్ ఎలా ఉందో, వెరైటీగా ఉంది కదా. చూడండి మధ్యలో అలా ఒక రకంగా చెప్పాలంటే కాసుల పేరు టైప్లో ఒక రకంగా ఉంది కదా, దానికి మ్యాచింగు చెవులు ఇవి. ఇగో ఇది కాసుల పేరు చూసారా, కాసుల పేరుది నెక్లెస్ టైప్ అనమాట. ఇప్పుడు అది చూస్తే ఎవరైనా గోల్డ్ అనే అనుకుంటారు. ఇదనా దానికి మ్యాచింగ్ కూడా చూడండి ఇయర్ రింగ్స్, కాసుల పేరు అది చూస్తే ఎవరన్నా గోల్డ్ అనే అనుకుంటారు కదా. 1 గ్రామ్ గోల్డ్ అంటే ఎవరు నమ్మరు కూడా. ఇదిగో ఇది చూడండి, నల్ల తాడుకి ఈ మధ్య పెద్ద పెద్ద చైన్లు కూడా అలాంటివి వస్తున్నాయి.
ఇగో దానికి మ్యాచింగ్ చిన్న చిన్నవి, అదే దానికి లోపల ఉన్న డిజైన్లో చెవులు ఇవి కూడా చూసారా, మ్యాచింగ్ అనమాట. ఇగో ఇవి పర్ల్ అనమాట. ఇవి ముత్యాలు చూడండి, ముత్యాలు చక్కగా ఎన్ని పేటలు ఉన్నాయి చూడండి, సన్న సన్న ముత్యాలు అనమాట. మధ్యలో ఇవి గ్రీన్ కలర్ ఇవి వచ్చినాయి. ఇగో మళ్ళీ ఈ చెవులు చూడండి, వీటికి ఇంకో దగ్గర ఈ చైన్కి అనమాట. ఇది ఒక హారం, దానికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ అవి చూసారా, బాగుంది కదా. ఇలా ఎన్ని రకాలండి మనకి గోల్డ్ ఇన్ని రకాలు చేయించుకుంటే అసలు నిజంగా చేయించుకోవాలంటే అవుతుందా చెప్పండి. ఇగో ఇది చూడండి చోకరు. ఇది అంటే లెహంగాలకి, లాంగ్ ఫ్రాకులు అలాంటివి వేసుకుంటారు కదా పిల్లలు, వాళ్ళకి ఇవి బాగుంటాయి అన్నమాట. ఇగో ఇంకో సెట్ది ఇవి చెవులు చూడండి. ఇవి మా అమ్మాయి ఎంగేజ్మెంట్కి ఇవే వేసుకుంది. దీని చైను చూడండి 3 లైన్లు వస్తుంది, డైమండ్స్ లాగా ఉంది చూడండి. చూడండి ఇది ఒక్కటి వేసుకుంటే ఎంత గ్రాండ్గా ఉంటుంది కదా. ఎంగేజ్మెంట్కి మా అమ్మాయి ఇలాగే లెహంగా వేసుకొని దానికి ఇది వేసుకుందనమాట, చాలా బాగుంటుంది. ఇది ఒక్కటి వేసుకున్నా కూడా చాలు. బంగారుపై ఎన్నున్నా కూడా ఈ రోజుల్లో పిల్లలకి ఇవి చూస్తే అన్నీ తీసుకోవాలి తీసుకోవాలనిపిస్తుంది చూడండి. ఇయర్ రింగ్స్ చూడండి ఎంత పెద్ద పెద్దయ్యో. అసలు ఈ రోజుల్లో పిల్లల పాతకాలంలో మనకైతే కొంచెం పెద్దవి పెడితేనే, ఏదైనా బరువుగా పెడితేనే అయ్యో చెవులు సాగిపోతాయి అని మన పెద్దవాళ్ళు తిట్టేవాళ్ళు. ఇది చూడండి ఇవి ఎంత పెద్ద పెద్ద వీళ్ళు పెడుతున్నారు. ఆ పెద్ద పెద్ద చెవులు పెట్టుకొని ఇగో ఇవి కూడా చూడండి, ఇవి రెండు వైపులు ఎలాగైనా పెట్టుకోవచ్చు అనమాట. ఎన్ని నగలు చూసారా, షాప్ అనుకుంటున్నారు, షాప్ కాదండి. ఇగో ఈ చెవులు ఇవి రెండు వైపులు ఎలాగైనా, రెండు వైపులు ఎటు వైపు పైన పెట్టుకోవచ్చు. ఇటు ఇగో రెండో వైపు ఎటు కావాలన్నా కూడా పెట్టుకోవచ్చు. ఇంత పెద్ద పెద్దవి పెట్టుకుంటున్నారు ఈరోజు చూడండి. ఇవి కూడా ఇవి అంటే వీళ్ళు ఊరికి ఫంక్షన్కి వెళ్ళొచ్చి తీసేస్తారు. అయినా కూడా చెవులు కొంచెం ఎలాగైనా మనకి బరువు, అంత బరువు మనమైతే పెట్టుకోలేము, పిల్లలు కదా ఈ రోజుల్లో వాళ్ళకి అయ్యే మెడలో ఏమున్నా లేకపోయినా కూడా మెడలో అసలు వేసుకోకుండానే ఇలా పెద్ద పెద్ద చెవులు పెట్టుకుంటున్నారు. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. ఇవి చెంపస్వరాలు చూడండి, ఇవి కూడా ఇలాంటివి. ఇవి మళ్ళీ గోల్డ్ ఉన్నాయండి, బంగారుపై ఉన్నా సరే మళ్ళీ ఇవి కూడా వాళ్ళు చూస్తే చూసినవన్నీ కొనాల్సిందే చూడండి. ఇవి ఇంకో రకమైన చెంపస్వరాలు. ఇగో ఇవి మా అమ్మాయి చీరకి మ్యాచింగ్ అని చెప్పి ఇగో 3 కలర్స్ ఉన్నాయి చూడండి, గ్రీను, వైటు, రెడ్. ఇప్పుడు చీరలకి మ్యాచింగ్ కూడా ఒక జత తీసుకుంటే అవ్వదు, అన్ని రకాలు మ్యాచింగ్లు అన్నిటికీ కావాలి. అందుకని చెప్పి ఇన్ని కలర్స్ ఉండేవి. ఇక మళ్ళీ పాపిడి బొట్టు చూసారా, పాపిడి బొట్లు కూడా ఒకటి కాదు చూసారా ఎన్ని రకాలు ఉన్నాయో. ఇదేంటి తెలుసా, చేతికి వంకి అండి. మన పాతకాలంలో వచ్చే వంకీలు లాగా అది చూడండి, రింగులాగా ఎలా ఉందో వంకి ఎలా ఉంది, చేతికి వేసుకోవడానికి బాగుంది కదా. తర్వాత గాజులు చూడండి ఎన్ని రకాల గాజులు ఉన్నాయి. ఇది చిన్నది రింగులాగా, అగో చిన్న సైజు బ్రాస్లెట్. మిగతాయి ఇగో సెట్లు సెట్లు ఉన్నాయి చూడండి. వీటికి తోడు గాజులు కూడా అనమాట, అన్ని మ్యాచింగ్లు కావాలి. ఆ గొలుసులకి మ్యాచింగ్ గాజులు కూడా కావాలి.
చూడండి, ఇవి 4 రకాలు నల్ల పూసలతోటి ఇట్లా వచ్చినాయి. చూడటానికి అచ్చం గోల్డ్ లాగే ఉన్నాయి. ఇది చూడండి, చిన్న సన్నది అనమాట, సన్న బ్రాస్లెట్. ఇలా ఓపెన్ చేసేయచ్చు, దూర్చుకోవడానికి అవ్వకపోతాయి. స్టోన్స్ చక్కగా వైట్ స్టోన్స్, రెడ్ స్టోన్స్ వచ్చినాయి. ఈ చూసారా, అంతకుముందు ఇంకో సెట్ చూపించింది కదా, దానికి మ్యాచింగ్ అనమాట ఈ గాజులు. చూడండి, మ్యాచింగ్ గాజులు. అంటే చెవులకి పాపిడి బొట్టు, నెక్లెస్, గాజులు అన్నీ మ్యాచింగ్ ఉండాలి. ఇది చూడండి, కొంచెం ఈ గాజు లావుగా ఉండేసరికి ఇది వేసుకోవడానికి ఇది ఇలా పక్కన స్ప్రింగ్ ఇది ఇచ్చాడు, స్క్రూ ఇచ్చాడు. ఇలా చూడండి, ఇలా పెట్టుకోవడానికి. అంటే ఇది ఇంత లావు ఉన్నప్పుడు వేసుకునేటప్పుడు గీసుకుంటుంది, అందుకని చెప్పి ఇలా స్క్రూ ఉంది పక్కన. ఈ స్క్రూతో ఇలా పెట్టుకోవచ్చు. ఇలా తిప్పాలి, వేసేటప్పుడు ఇలా తిప్పి మళ్ళీ తీసేటప్పుడు కూడా ఇలా మనకి కడియాలకి ఇలా వస్తుంది. అలాగే దీనికి కూడా చూడండి, ఈ గాజు ఎలా ఉంది, బాగుందా? అలాగే ఇంకోటి చూడండి, ఇది నా కోసం తెచ్చిందనమాట. ఇది కూడా ఇలాగే పక్కన క్లిప్పుల్లాగా ఉన్నాయి. ఇది ఇలా ఓపెన్ చేసి ఈ క్లిప్పులు రెండు వైపులా ఇలా క్లిప్పులు ఉన్నాయి చూడండి. ఈ క్లిప్పులు ఓపెన్ చేసేసి గాజు ఓపెన్ అవుతుంది. ఇప్పుడు అంటే వేసుకోవాలంటే లోపల కొంచెం గీసుకున్నట్లు ఉంటుంది అనమాట ఆ డిజైన్. అలాగా ఇలా ఓపెన్ చేసుకొని ఇలా వేసుకోవచ్చు చూడండి. ఇది నా కోసమని అంత ముందు ఎప్పుడో తెచ్చిందండి, నేను అసలు వేసుకొనే వేసుకోలేదు. వేసుకోకపోతే మళ్ళీ ఎందుకు వేసుకోలేదని మళ్ళీ గొడవ. ఇగో ఇలా క్లిప్పులు ఉంటాయి ఇక్కడ, క్లిప్పులు పెట్టేసుకుంటే అంతే. ఇది సింగిల్ బ్యాంగిల్ చూసారా ఎలా ఉందో. దేనికైనా మ్యాచింగ్ చేసుకోవచ్చు, ఏ కలర్ డ్రెస్ వేసుకున్నా కూడా గోల్డ్ కలర్. ఇది కూడా నాకు ఇప్పుడు తెచ్చిందనమాట, నా కోసం అని తీసుకొచ్చింది సింగిల్ బ్యాంగిల్. తీసుకొస్తుందా వేసుకో వేసుకొని ఒకటే పోరు పెడుతుంది, వేసుకునేదాకా ఊరుకోదు మళ్ళీ. ఇగో ఇది తనయ్యి అనమాట. ఇవి చూడండి, ఇవి డబల్ డబుల్ ఉన్నాయి. అంతకుముందు సెట్ ఉంది కదా, వాటికి మ్యాచింగ్ అనమాట. ఇగో ఇవి కూడా డబల్ బ్యాంగిల్సే చూడండి. బ్యాంగిల్స్ కూడా అసలు ఏ అయినా సరే అన్నిటికీ మ్యాచింగ్లు కావాలన్నమాట. ఈ రోజుల్లో పిల్లలు వేసుకునే కొద్దిసేపే, ఫంక్షన్కి వెళ్ళి వచ్చేదాకా ఎలాగ వేసుకుంటారు. ఈయనున్నా కూడా మళ్ళీ ఒక్కోసారి ఏమి వేసుకోరు, ఏమి వేసుకోకుండా అలాగే వచ్చేస్తారు. దీనికి కూడా ఇదిగో స్క్రూ ఉంది చూడండి. ఇవి డబల్ బ్యాంగిల్స్, ఇదిగో స్క్రూ. చూసారా, బాగున్నాయి కదా, నచ్చినాయా మీకు కూడా? ఇన్ని గాజులు అన్ని రకాలు ఎలా ఉన్నాయండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.